ఇక్కడ మన మలేషియా వాళ్ళు వీళ్ళంతా ఏం చేస్తారంటే ఇక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళు, నాకు ఇక్కడ లోకల్ పీపుల్ మన తెలుగు వాళ్ళు కొంతమంది కలిసి చెప్పిన విషయం ఏంటంటే, మన నిజమో కాదో తెలియదు, నిజమైతే చాలా బాధాకరమైన విషయం అండి. కొంచెం ప్రాంతీయ భావం అయితే చూపిస్తారంట వాళ్ళు. తాతల తాతలు భారతీయులైనప్పటికీ వాళ్ళ సిటిజన్షిప్ ఇక్కడికి మారేసరికి మలేషియన్ సిటిజన్షిప్ అనేది పవర్ఫుల్ అండి. ప్రపంచంలోనే 12వ స్థానంలో ఉందన్నమాట వీళ్ళ పాస్పోర్టు. మంది 70వ 72లోనే ఉంది సంథింగ్. కావున ఏంటంటే వీళ్ళకి కొంచెం మా పాస్పోర్ట్ పవర్ఫుల్, వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళని ఇండియన్స్ని చూసినట్టు చూడడం ఇట్లా చేస్తారంట. కానీ వాస్తవంలోకి వస్తే వాళ్ళు భారతీయులే ఒకప్పుడు, వాళ్ళు ఇప్పుడు కూడా బతుకుతుంది కూడా మన భారతీయుల మీదే, ఇండియన్ రెస్టారెంట్లు అయ్యి పెట్టుకొని అలా చేయడం అయితే తప్పని నా ఉద్దేశం. ఒకవేళ నిజమైతే అది అలా చూపిస్తూ ఉంటారంట. ఆ వర్కర్స్ పైకి కూడా గట్టిగా అరవడం. ఇంకొకటి, ఇక్కడికి రాగానే పాస్పోర్ట్ అయితే తీసేసుకుంటారంట వాళ్ళది. ఇంకొకటి, మనకి ఇండియాలో చెప్పే పని ఒకటి ఉంటుందంట, వాళ్ళు ఇక్కడికి రాగానే ఇంకొకటి ఉంటుందంట. కుదిరితే నేను ఎవరినైనా పట్టుకొని ఒక ఫుల్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను ఇట్లా జాబ్స్ గురించి, అవేర్నెస్ గురించి. మరీ 3 సంవత్సరాలు అలా పాస్పోర్ట్ తీసేసుకొని చేయాల్సిందే అనడం రైట్ అయితే కాదండి.